శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. నేను మీ వాడి ఆదినారాయణరావు, అది ఆస్ట్రాలజీ. ఇప్పుడు మనం పద్దెనిమిదో తారీఖు ఆగస్టు నుంచి ఇరవై నాలుగో తారీఖు ఆగస్టు వరకు కూడా వివిధ రాశుల వాళ్ళకి, పన్నెండు రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ద్వితీయ భావంలో గురుకుజులు కలయిక వలన చాలా మంచి జరుగుతుంది. అది గురుమంగళ యోగం కూడా చెప్తాము మనం. సో ధనయోగం బాగా ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది మీకు. అంటే మీకు రావాల్సిన సంపదలు అంటే ధనం మీకు వస్తుంది. కుటుంబంలో వృద్ధికి బాగా కలుగుతుంది. అలాగే ముఖవర్చస్సు పెరగడము, గాయని గాయకులకి, ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి గాయని గాయకులకు కూడా అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ధన సంపాదన పెరుగుతుంది. యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి, డబ్బింగ్ ఆర్టిస్టులు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. నాలుగో భావాధిపతి చంద్రుడు పన్నెండో భావంలో ఉన్నాడు. విద్య రీత్యా విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్య రీత్యా వెళ్తారు కూడా, మీ మీ జాతకాల ప్రకారం ఉంటుంది, ఇంకా డౌట్ లేదు. అలాగే వ్యవసాయదారులకి పంటలు కూడా నష్టం రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే పన్నెండో భావంలో ఉన్నటువంటి, అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో మాత్రమే చంద్రుడు పన్నెండో భావంలో ఉంటాడు కాబట్టి కొద్దిగా పంటలో నష్టం వస్తుంది. అంత మంచిది కాదు. అయినప్పటికీ విద్యార్థులకు మాత్రం కలిసి వస్తుంది. బాగా కష్టపడి చేస్తే విద్యలో విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. రవిబుధుల కాంబినేషన్, రవిబుధుల యొక్క కలయిక పంచమ స్థానంలో బుధాదిత్య యోగం. అంటే బుధుడు రిట్రగ్రేషన్లో ఉన్నాడు. వక్రించిన బుధుడు మంచి ఫలితాలే ఇస్తాడు. రవి బుధులు పంచమ స్థానంలో ఉండడం వలన విద్య రీత్యా బాగా డెవలప్ అవుతారు, అంటే బాగా ప్రఖ్యాతి చెందుతారు. అలాగే ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఇంకా చెప్పాలంటే ఆడిటర్స్ అంటాం చూసారా, గవర్నమెంట్ ఆడిటర్స్, స్టాట్యూటరీ ఆడిటర్స్ అంటాం, అంటే సిఏ ఐసీడబ్ల్యూ చదువుతారు చూసారా, వాళ్ళకి చాలా బాగుంటుంది. విద్యలో బాగా రాణిస్తారు. బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల కూడా నటనా రంగంలో బాగా వృద్ధి చెందుతారు. అంతేకాకుండా బుధ శుక్రుల కలయిక వలన ఏమవుతుందంటే మీకు అట్రాక్షన్ బాగా ఎక్కువ ఉంటుంది, ప్రజాదరణ ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. స్పోర్ట్స్ రంగంలో కూడా మీకు బాగా రాణిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మీకు స్టాక్ మార్కెట్ అంటాం కదా, స్టాక్ మార్కెట్ షేర్స్ అంటాం కదా, వాటిలో కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఆరో భావంలో ఉన్న కేతువుకి కుజ గురుదృష్టి ఉంది. వలన ఏమవుతుందంటే ఎక్కడ ఉన్నా ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు, అంటే ఎక్కడికి వెళ్ళినా అంటే మీరు ఏ రంగంలో ట్రై చేసినా మీరు ఆ రంగంలో సిద్ధిస్తుంది, సక్సెస్ అవుతారు. సపోజ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఎగ్జామ్స్లో సక్సెస్ అవుతారు. కాంపిటీషన్ ఎగ్జామ్స్ వెళ్తారు, అయితే ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తుంటారు, వాటిలో కూడా మీరు విజయం సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. గురు కుజులు అష్టమ స్థానం చూడడం వల్ల తలవం తలంపకు వచ్చే ధనయోగం మీకు ఉంది. నైన్త్ హౌస్ లార్డ్ కూడా గురుడు ద్వితీయ భావంలో ఉండడం వల్ల తీర్థయాత్రలు చేస్తారు. మీరు విదేశాలు వెళ్ళడానికి ధన సంపాదన బాగుంటుంది. అంటే డబ్బు ఖర్చు పెట్టుకోవడంలో ఎటువంటి అవాంతరాలు ఏర్పడవు. ఖచ్చితంగా మీకు డబ్బులు ఉంటాయి, చేతికి అందుతాయి.
అలాగే మీరు చేస్తున్న ఏ బిజినెస్ అయినా సరే ఆ బిజినెస్లో బాగా రాణిస్తారు. ముఖ్యంగా గోల్డ్, సిల్వర్, బట్టల వ్యాపారాలు వాళ్ళకి, ఫుడ్ బిజినెస్ వాళ్ళకి చాలా బాగా కలిసి వచ్చే కాలము. టెన్త్ హౌస్కి గురుదృష్టి ఉంది. ఉద్యోగాల కోసం ట్రై చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం పోయిన వాళ్ళకి, ఉద్యోగం రాలేదనుకున్న వాళ్ళకి, ఉద్యోగం మానేస్తామా అని భద్రత లేకుండా ఉన్న వాళ్ళకి కూడా ఉద్యోగ భద్రత ఉంటుంది. గురుదృష్టి సంపూర్ణంగా ఉండడం వల్ల మీరు ట్రై చేయండి, ఉద్యోగంలో బాగా సక్సెస్ అవుతారు. బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేషన్ సంస్థల్లో ఉన్న వాళ్ళకి, డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి కూడా మంచి అవకాశాలు బాగున్నాయి, బాగా డెవలప్ అవుతారు. మీకు నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. పదకొండో భావంలో ఉన్నటువంటి శని మంచివాడు కాదు, అది బాధకుడు అవుతాడు కాబట్టి కొద్దిగా బాధిస్తూ ఉంటాడు. మీకు ప్రతి ప్రాబ్లం, ప్రతిదీ ప్రాబ్లంగా ఉంటుంది. ఉద్యోగం చేయాలనిపించదు, లేకపోతే ఎక్కడికి వెళ్ళాలన్నా ఎప్పుడు తిరగాలని తిరుగుతూ ఉంటారు. ఏదో విధంగా మీకు కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉంటుంది వారం రోజులు కూడా. అలాగే చంద్ర రాహుల్ కాంబినేషన్ కూడా అంత మంచిది కాదండి. వాళ్ళ కలయిక అంటే ఒకవేళ ఒకవేళ అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులో మాత్రమే చంద్రుడు రాహుతో కలుస్తాడు. అది ఒకవేళ రాహు చంద్రుడి దగ్గర వెళ్ళిపోయిన తర్వాత కూడా రాహు వలన ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే మీ శరీరం ఉంది పీడ, గృహంలో ఉంది పీడ, శరీర బాధలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి చంద్ర రాహుల్ కాంబినేషన్ అంటే మీకు విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి వాళ్ళిద్దరి వల్ల ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల్లో. ఏదేమైనా మీకు ఈ వారం మొత్తం కూడా సంపూర్ణంగా ధనం చేకూ చేతికి అందుతుంది, సమకూరుతుంది. ముఖ్యంగా మీరు పూజించవలసిన దేవుడు అమ్మవారు. అమ్మవారు పార్వతీ అమ్మవారిని ఎంత పూజిస్తే అన్ని విధాలుగా మీకు విజయం చేకూరుతుంది.